ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 68వ అధ్యాయం. శ్రీవారి ఆలయం సమీపాన ఉత్తరంగా ఉన్న పుష్కరిణిలో స్నానం చేసి స్వామివారి దర్శనానికి వెళ్ళాలి అనే నియమం ఉంది. వైకుంఠం నుంచి కలియుగ వైకుంఠమైన తిరుమల కొండ మీదికి వెంకటేశ్వరుడు దిగివచ్చే వేళ తన జలక్రీడల కోసము వైకుంఠం నుంచి భూమికి స్వామి స్వయంగా తెప్పించుకున్న తీర్థం ఇదేనని భావన. సకల పాపనాశినిగా స్వామి పుష్కరిణికి పేరు. తారకాసురుని వధించి బ్రహ్మహత్యా దోషానికి గురైన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సైతము ఈ పుష్కరిణిలో స్నానం చేసి ఆ పాపాన్ని పోగొట్టుకున్నట్లు చెప్తారు. ముల్లోకాలలోని సకల తీర్థాలు స్వామివారి యొక్క పుష్కరిణిలో కలిసి ఉంటాయని స్వయంగా వరాహస్వామి భూదేవికి వివరించినట్లు వరాహ పురాణం చెప్తుంది. ధనుర్మాసంలో ముక్కోటి ద్వాదశి నాడు ముక్కోటి తీర్థాలు స్వామి పుష్కరిణిలోకి ప్రవహిస్తాయని భక్తుల విశ్వాసము. స్వామి పుష్కరిణిలో పవిత్ర చక్ర స్నానం తర్వాతనే బ్రహ్మోత్సవాలు ముగుస్తాయన్నది గమనార్హము. తిరుమల శ్రీవారి లీలలు అన్నీ ఇన్ని కావు. స్వామివారు నెలవై ఉన్న తిరుమలలో భక్తులకే తెలియని ఎన్నో విశేషాలు ఉన్నాయి. స్వామివారి ఆలయానికి కుడివైపున ఉన్న పుష్కరిణికి ఎన్నో ఏళ్ల చరిత్ర ఉంది. స్వామివారి తెప్పోత్సవాలన్నీ ఈ పుష్కరిణి నుంచే జరుగుతాయి. ప్రతి ఏడాది తెప్పోత్సవాలు జరిగే సమయంలో వేలాది మంది భక్తులు తిలకిస్తుంటారు. అలాంటి పుష్కరిణిలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన 9 తీర్థాలున్నాయి. శ్రీవారి పుష్కరిణిలో కుబేర తీర్థము, గాలవ తీర్థము, మార్కండేయ తీర్థము, అగ్నితీర్థము, యమతీర్థము, వశిష్ఠ తీర్థము, వరుణ తీర్థము, వాయుతీర్థము, సరస్వతీ తీర్థము, ఇలా మొత్తము 7 తీర్థాలున్నాయి. అసలు తీర్థాలకు ఉన్న ప్రాశస్తం ఏమిటో తెలుసుకుందాము. కుబేర తీర్థము. శ్రీవారి పుష్కరిణిలో ఉత్తరాన ధనద తీర్థం ఉంది. ఈ తీర్థాన్ని కుబేరుడు నిర్మించాడని పురాణాలు చెప్తున్నాయి. అందువల్లే ఇది కుబేర తీర్థమని కూడా పిలువబడుతుంది. ఈ తీర్థంలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తే చాలు సర్వపాపాలు నశించటమే గాక ధనధాన్యాది సంపదలన్నీ సంప్రాప్తిస్తాయి. ఈ తీర్థంలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తే చాలు సర్వపాపాలు నశించటమే కాదు ధనధాన్యాది సంపదలన్నీ సంప్రాప్తిస్తాయి. స్వామి పుష్కరిణిలో ఈశాన్య భాగంలో గాలవ తీర్థం ఉంది. ఇది గాలవ మహర్షిచే నిర్మితమైంది. ఈ భాగంలోని తీర్థాన్ని తాగినా లేదో ఇందులో స్నానం చేసినా ఇహపర సుఖాలు రెండూ సమకూరుతాయి. శ్రీనివాసుని పుష్కరిణిలో తూర్పు భాగంలో మార్కండేయ మహర్షి నిర్మించిందే మార్కండేయ తీర్థము. ఇక్కడ స్నానం చేస్తే మానవులకు దీర్ఘాయుష్యు కలుగుతుంది. వెంకటాచలం మీద స్వామి పుష్కరిణిలో ఆగ్నేయమూలలో అగ్నిదేవునితో స్థాపించబడిన ఆగ్నేయ తీర్థం ఉంది. ఇందులో స్నానం చేస్తే పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. అలాగే యమతీర్థము దక్షిణ భాగంలో ఉంది. ఈ తీర్థంలో స్నానం చేస్తే మానవునికి నరక బాధ తప్పుతుంది. వశిష్ఠ మహర్షిచే నైరుతి దిశలో నిర్మించబడిన వశిష్ఠ తీర్థం కూడా స్వామి పుష్కరిణిలో భాగంగానే ఆవిర్భవించింది.
ఈ తీర్థంలో స్నానం చేస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. స్వామివారి పుష్కరిణిలో పడమట వర్ణతీర్థము, వాయుమూలన వాయుతీర్థాలున్నాయి. ఈ తీర్థాలు ముక్తిని కలిగిస్తాయి. సరస్వతీ తీర్థము పుష్కరిణి మధ్య భాగంలో ఉన్నది. ఈ 9 తీర్థాలలో ఒకే రోజున స్నానం చేసి తర్వాత స్వామి పుష్కరిణికి దక్షిణ తీర్థంలో కొలువై ఉన్న శ్రీనివాస భగవానుని దర్శనం చేసుకున్న మానవునికి పునర్జన్మ ఉండదని పురాణాల్లో చెప్పబడింది. స్వామివారి పుష్కరిణి స్నానము, శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనము, విష్ణు సహస్రనామ పారాయణము, ఈ 3 కార్యాలు అత్యంత ఉత్తమమైన ఫలితాన్ని కలిగిస్తాయి. అందువలన 9 తీర్థాల నిలువుగా ఉన్న స్వామి పుష్కరిణిలో తప్పక స్నానం చేస్తుంటారు భక్తులు. ఆ తరువాత అక్కడే ఉన్న శ్రీ వరాహస్వామి వారిని దర్శించుకుంటారు. అలా కనుక చేయకపోతే ఆ క్షేత్రంలో ఎన్ని సేవలు చేసినా నిష్ప్రయోజనమే అని పురాణాల్లో చెప్పబడింది. వెంకటాచలం మీద ఈ స్వామి పుష్కరిణి ఒకప్పుడు దశరథ మహారాజు సేవించుకొని సంతానాన్ని పొందాడు. తరువాత శ్రీరామచంద్రుడు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించుకొని రావణాసురుని చేత అపహరింపబడిన సీతాదేవిని పొందాడు. తీర్థాలన్నీ పుష్కరిణిలో ఉన్నాయి. పుష్కరిణిలో 3 సార్లు మునకేస్తే చాలు, సర్వము శుభమే. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 68వ అధ్యాయం.